తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నాలుగవది వన తులసి, దండ్లకు ఎక్కువగా వాడుతుంటారు ఇది.
హ్మ్. వాడుతూ ఉంటారు. హ్మ్.
ఐదవది కర్పూర తులసి.
ఓకే.
ఈ 5 రకాల తులసుల్లోనూ ఒలీక్ యాసిడ్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
కృష్ణ తులసిలో స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
అందుకని ఇట్లాంటివన్నీ కుండీల్లో పెంచుకుని, లేకపోతే నేల మీదన్నా పెంచుకుని, ఆ గాలి పీలిస్తే ఔషధ గాలి, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనికొస్తుంది, యాంటీవైరల్ యాంటీ బ్యాక్టీరియల్ గా పనికొస్తుంది గాలి కూడా.
హ్మ్. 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 గాలి కూడా. హ్మ్.
అందుకనే దొడ్లో తులసి చెట్టు పెట్టుకుని దాని చుట్టూరు ప్రదక్షిణలు చేసినప్పుడు ఆ గాలి దగ్గరలో ఉండి పీలుస్తాం కాబట్టి ఒకసారి ఆ గాలి పీల్చినా విషవాయువులు ఉన్న గాలిలో ఉన్న వాటిని శుద్ధి చేయటానికి, నలుగురి నుంచి వచ్చిన చెడ్డ క్రిములు ఏమైనా సంహరించే చెట్టు తులసి చెట్టు.
హ్మ్.
ఈ తులసి ఆకుల్ని మనం లోపలికి తీసుకోవటం వల్ల లోపలుండే వైరస్ క్రిములు కానీ బ్యాక్టీరియా క్రిములు చంపటానికి రక్షణ వ్యవస్థని యాక్టివేట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
తెల్ల రక్త కణాలన్నీ ఏమవుతాయి, ఎక్కువ మొత్తంలో తులసి లోపలికి వెళ్ళిన వెంటనే పుట్టేస్తాయి.
పుట్టేస్తాయి. హ్మ్.
స్పీడ్గా పుట్టించడానికి ఉపయోగంతో పాటు అవి సమర్థవంతంగా క్రిముల్ని దాడి చేసే వ్యవస్థని తెల్ల రక్త కణాలకి డైరెక్షన్ ఇస్తుంది అనమాట.
ఓకే.
అందుకని ముఖ్యంగా మన లోపల రక్షణ వ్యవస్థని చురుగ్గా పనిచేసేటట్టు చేసేది తులసి.
తులసి. హ్మ్.
అందుకని కంపల్సరీ తులసి 5 రకాలు వాడుకోవటం చాలా మంచిది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం.
ఓకే.
దీన్ని ఎలా వాడుకోవచ్చు అంటే అందరు ఇష్టపడే విధంగా అంటే టీ, తులసి టీ.
హ్మ్. అవును. తులసి టీ.
5 రకాల తులసాకులు ఒక్కొక్క రకం అన్ని ఆకులు తీసుకుని కలిపేసి నీళ్ళలో వేసి మరిగించేసి ఆకులు తీసేసి ఆ డెకాక్షన్ తేనె కలుపు తాగేస్తే బాగా మంచిది.
హ్మ్.
దగ్గు, కఫము, శ్లేష్మాలు ఇలా ఉన్న వారికి, కాస్త ఇమ్యూనిటీ డౌన్ అయిన వారికి, ఇలాంటి వారికి ఇట్లా మంచిది.
హ్మ్.
తులసి ఆకుల్ని రోజు ఒక 4-5 ఆకులు ఒక్కొక్క రకం తీసుకుని అట్లా తినేయటం మంచిది.
ఓకే.
రెండవ రకం.
హ్మ్.
అట్లాగే పిల్లలకి ఇట్లా తినరు తాగరు అనుకుంటే ఈ 5 రకాల తులసుల్ని గ్రైండ్ చేసేసి రసముగా తీసి ఒక్క స్పూనుడు రసానికి ఒక్క స్పూను 2 స్పూన్లు తేనె కలిపేసి ఒక గరిటలో దాని పిల్లలకి పోసేయాలి.
హ్మ్. హ్మ్.
అలా బాగా ఉపయోగపడుతుంది, సులువుగా వెళ్ళిపోతుంది.
సులువుగా అయిపోతుంది.
మనం కూడా అట్లాంటి కషాయం లాగా కూడా తాగేసేయచ్చు. ఇక నాలుగవ రకంగా డ్రై నట్స్ నానబెట్టి తింటున్నా, మొలకలు తింటున్నా, సాలడ్స్ తింటున్నా, ఈ తులసాకులు కట్ చేసేసి దాని మీద అట్లా చల్లేసుకుంటే మంచిగా టేస్ట్గా వాటిని కూడా తినచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఆ మొలకల టేస్ట్ ఇబ్బంది కాకుండా.